యేసు ప్రభువు ప్రజలను స్వస్థపరుస్తున్నాడని విన్నప్పుడు అనేక జనసమూహాలు ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనను వెంబడించారు. ఆ ప్రజలను ప్రభువు చూసినప్పుడు ఆయనకు వారి మీద కనికరం కలిగింది. ప్రభువు వారిని చూసి తండ్రి తన పిల్లలపై జాలిపడ్డట్లుగా ఆయన జాలిపడ్డాడు. ఎందుకంటే ప్రజలు రోగగ్రస్తులుగా ఉన్నారు, వారు విశ్రాంతి లేక ఉన్నారు, ప్రజలు కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోయి ఉన్నారు. ఇటువంటి దీన దరిద్రులైన ప్రజలను గూర్చి ఎవరికీ అవసరం లేకపోవడాన్ని ప్రభువు చూసి ఆయన వారి కొరకై వేదన పడ్డాడు. ప్రభువైన క్రీస్తు యేసు చేత నిజంగా రక్షించబడిన ప్రతి మనిషికి ఇటువంటి మనసే ప్రజల పట్ల ఉంటుంది, ఉండాలి. ఆయన ప్రజలను స్వస్థపరిచాడు, బాగు చేశాడు. వారిని ఏలుతున్న దురాత్మలను వారి శరీరాల్లోంచి వెళ్ళగొట్టాడు. ఆకలితో ఉన్న ప్రజలకు ఆహారాన్నిచ్చాడు, వారిని కుదుటపరిచాడు, వారికి విశ్రాంతినిచ్చాడు. యేసు ప్రభువు తన యొద్దకు వచ్చే వారి పట్ల తను చూపే ప్రేమ విషయంలో ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. కాబట్టి దేవుణ్ణి నీవు ఆశ్రయంగా చేసుకొని ఉన్నప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన నీకు తప్పకుండా తన సహాయాన్ని దయచేస్తాడు. నీ ప్రతి ప్రార్థనకు ప్రతిఫలాన్ని దయచేస్తాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయంలో రాయబడినట్లుగా ప్రభువు తన శిష్యులను చేరుకోవడానికి సముద్రపు నీటిపై నడిచి వస్తూ ఉన్నప్పుడు అది చూసిన పేతురు ప్రభువును నమ్మాడు. నా ప్రభువు నీటిపై నడిచినప్పుడు నేను కూడా నడవగలనని అతడు అనుకున్నాడు. అలాగే నడిచాడు. అయితే ఎప్పుడైతే గాలిని చూశాడో భయపడ్డాడు. తన దృష్టి ప్రభువు మీద నుండి తొలగిపోయినప్పుడు అతడు మునిగిపోబోయాడు. అయితే ప్రభువు తనను నీటిలో మునిగిపోనివ్వలేదు. ఆయన ఈ రోజున కూడా పేతురుతో చెప్తున్నట్టుగా మనతో కూడా అదే విధంగా చెప్తూ ఉన్నాడు. నా పట్ల సందేహపడవద్దు, నీకు నా పట్ల ఉన్న విశ్వాసాన్ని కోల్పోవద్దు అని ప్రభువు మనందరితో చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం ప్రభువు పట్ల సందేహపడకుండా మన విశ్వాసాన్ని కోల్పోకుండా ఉన్నప్పుడు మనం ప్రభువు ఏర్పరిచిన మార్గంలో నడిచి ఆయనను చేరుకోగలుగుతాం. అటువంటి కృపను దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.